ధర్పల్లి మండల మాజీ జెడ్పీటీసీ మరియు సర్పంచ్గా ప్రజలకు ఎన్నో సేవలు అందించిన బీజేపీ ప్రియతమ నాయకులు కర్క గంగారెడ్డి జన్మదినం సందర్భంగా తన స్వగృహంలో కేక్ కట్ చేసి సిరికొండ కార్యకర్తలు ఆయనకు పూలమాలలు వేసి శాలువాతో ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని, అలాగే అనునిత్యం ప్రజలతో ఉండి ప్రజల బాగోగులను చూసుకోవాలని ఆ భగవంతుని వేడుకుంటున్నామని వారన్నారు.
ఈరోజు నా జన్మదినానికి ఇచ్చేసి సిరికొండ మండలం నుంచి అధ్యక్షులు, OBC state executive member Ramaswamy అన్న గారికి, మన మండల ఇన్ఛార్జ్, ఎలక్షన్ ఇన్ఛార్జ్ అక్క రాజేశ్వరన్న గారికి, ఎక్స్ సర్పంచ్ మరియు అట్లనే తమ్ముడు రాజేందర్ గారికి నాకు ఈ జన్మదినాన్ని శుభాకాంక్షలు తెలిపినందుకు వారికి, నాకు ఎవరెవరైతే శుభాకాంక్షలు తెలిపారో వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
మాజీ సర్పంచ్, మాజీ జెడ్పీటీసీ, రాజకీయ నాయకులు, మంచి వ్యక్తి. ఆయన ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని చెప్పేసి ఈ బర్త్డే కార్యక్రమం నిర్వహిస్తున్నాము. వారికి జన్మదిన శుభాకాంక్షలు.